Hi viewers, routine వీడియోలకి భిన్నంగా ఉంది ఇది, బట్ నాకు నచ్చింది. బావగారు బాగున్నాడు సమేదో సినిమా, లేదా బాలకృష్ణ బంగారు బుల్లోడు అనుకుంటా. అందులో ఒకడు పోటీ చేస్తాడు. పోటీ చేస్తే వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారు. ఓట్లు వచ్చేసి 2 ఓట్లే పడతాయి. ఊరు మొత్తం మీద ఎవడో వీటికి ఓటేయాలి. వాళ్ళ ఇంట్లో ముగ్గురు, ఆ ముగ్గురు వీడికే ఓటేయాలి కదా. 2 ఓట్లే పడ్డాయి. మూడో ఓటు ఏదైనా చెక్ చేస్తే ఏ అభ్యర్థి అయితే నించున్నాడో అతను అన్ని ఓట్లు నాకే పడతాయిలే, సరే నా ఓటు అవతలోడికి వేద్దామని చెప్పి అవతలోడికి వేసాను అంటాడు. సో ఇప్పుడు చూడండి, హైదరాబాదు అండ్ హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాదు, మల్కాజ్గిరి, చేవెళ్ళ, హైదరాబాదు, చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాదు, ఈ 4 లోక్సభ సెగ్మెంట్స్ ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంత అక్కడక్కడ ఉంటూ ఉంటారు. కానీ ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళు ఓటు వేసుకోలేరు. ఇలా 5గురు ఉన్నారు. హైదరాబాద్ సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ పాత బస్తీలో ఉంటాడు అనుకుంటాం, అతను ఉండేది రాజేంద్ర నగర్. రాజేంద్ర నగర్ వచ్చేసి చేవెళ్ళ లోక్సభ సెగ్మెంట్ కింద వచ్చింది. సో అతను ఓటు అతనికి వేసుకోలేడు. Madhavi Latha Hyderabad ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఈమె ఉండేది ఎక్కడ? సికింద్రాబాద్ దగ్గర ఈస్ట్ మారేడుపల్లి దగ్గర మహేంద్ర హిల్స్ అని ఉంటుంది, అక్కడ ఉండేది. అది వచ్చేసి మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్ కింద వచ్చింది. సో ఆమె ఓటు ఆమెకు వేసుకోలేదు. తర్వాత హైదరాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ సమీర్ ఎవరు ఉన్నారు. ఇతను ఉండేది జూబ్లీ హిల్స్. జూబ్లీ హిల్స్ వచ్చేసి సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్ కింద వచ్చింది. సో అతను ఓటు హైదరాబాద్ అభ్యర్థిగా అతను వేసుకోలేడు. ముగ్గురు అయిపోయారు. 4. చేవెళ్ళ ఎంపీగా పోటీ కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ ఎంపీగా, ఇతను ఓటు వచ్చేసి కుత్బుల్లాపూర్లో ఉంది. కుత్బుల్లాపూర్ వచ్చేసి మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్ కింద వచ్చింది. అతను చేవెళ్ళలో పోటీ చేస్తాడు. సో అతను ఓటు అతను వేసుకోలేడు. Last but not least Patnam Sunitha Mahender Reddy, ఈమె వచ్చేసి మల్కాజ్గిరి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఈమె ఓటు వచ్చేసి తాండూరులో ఉంది. తాండూరు వచ్చేసి చేవెళ్ళ లోక్సభ సెగ్మెంట్ కింద వచ్చింది. సో ఆమె ఓటు ఆమెకు వేసుకోలేదు. ఇలా ఏపీలో చాలామంది ప్రస్తుతం చూస్తే ఎంపీలు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఇలాగే ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. మీకు తెలిసిన వాళ్ళు ఇలా ఎవరున్నారేంటో జస్ట్ కింద కామెంట్లో తెలియచేయండి.